ఎందుకంటే ఈ రోజు చూసుకున్నట్లయితే ఎన్నో యాప్స్ వచ్చినాయి, కొన్ని ఉపయోగపడే ఉంటాయి, కొన్ని ఉపయోగం లేకుండా ఉంటాయి. అంటే మినిమం కామన్ సెన్స్ తో తెలుసుకొని డబ్బులు సంపాదించడం ఒకటే ప్రాధాన్యత కాకుండా మినిమం కామన్ సెన్స్ తో మనం ఏది చేస్తే మంచి, ఏది చెప్తే మంచి అని చెప్పి ఒక సెలబ్రిటీ హోదాలో ఉన్నవారు ఆలోచించుకుంటా ముందుకెళ్ళాలి. పంజాగుట్ట పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ రోజు పదకొండు మంది పైన కేసు అయితే బుక్ చేసినారు. వాళ్ళు ఎవరంటే ఫస్ట్ విష్ణుప్రియ, సుప్రీత, ఇమ్రాన్ ఖాన్, పరేషాన్ బాయ్స్ అనే ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని ఇమ్రాన్ ఖాన్ అనే వ్యక్తి రావడం జరిగింది. హర్ష సాయి, రీతు చౌదరి, టేస్టీ తేజ. సో వీళ్ళు మొత్తం చూసుకున్నట్లయితే హర్ష సాయి, ఇమ్రాన్ ఖాన్ వీళ్ళిద్దరు యూట్యూబ్ లో ఏం చేస్తారంటే డబ్బులు అందరికి ఇవ్వడం, దాన్ని వీడియో తీసుకోవడం, యూట్యూబ్ లో పెట్టడం, ఆ యూట్యూబ్ నుంచి వచ్చే ఇన్కమ్ ద్వారా లబ్ధి పొందడం. ఓకే డన్, ఇదంతా బానే ఉంది. ఎందుకంటే యూట్యూబ్ సంబంధించి ఏదో కష్టపడినారు, వీళ్ళు చేస్తున్న హెల్ప్ కి ఈ బెట్టింగ్ apps వల్ల నష్టపోయినటువంటి వారికి వాళ్ళ సమాధానం ఏం చెప్తారు అంటే ఒక చేత్తో కోట్ల రూపాయలు తీసుకోవడం, ఇంకో చేత్తో ఏదో వీడియో వేసుకోవడం, దాన్ని పెట్టి యూట్యూబ్ ద్వారా లబ్ధి పొందడం, ఇది చాలా తప్పు. వీళ్ళనే కాదు, ఈ పదకొండు మందే కాదు, ఇంకా ఈ తప్పు చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో వారిపైన కూడా ఒక ప్రత్యేక